పట్టణంలోని తెనాలి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నిక ఏకగ్రీవం కానుంది. టీడీపీ మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ మేరకు విలేకరుల సమావేశంలో ప్రకటించారు. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్నికలు జరగాలన్నదే తమ అభిమతమని స్పష్టం చేశారు. వందేళ్లకు పైగా సుదీర్ఘ చరిత్ర కలిగిన తెనాలి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుకు పునర్వైభవం కల్పించాలన్నదే తమ ఆశయమని టీడీపీ మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. శనివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అర్బన్ బ్యాంక్ ఎన్నికలకు సంబంధించి ఏవేవో ఊహాగానాలు వచ్చాయని అవన్నీ వాస్తవం కాదన్నారు. కూటమి నాయకత్వం అంతా ఆలోచించి అర్బన్ బ్యాంక్ పాలకవర్గ ఎన్నికలను ఏకగ్రీవం చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఇందులో భాగంగా చైర్మన్ పదవి సహా ఆరు డైరెక్టర్ల పదవులు టీడీపీకి, జనసేన పార్టీకి నాలుగు డైరెక్టర్లు, బీజేపీ ఒక డైరెక్టర్ పదవిని కేటాయించినట్టు తెలిపారు. అంతా కలిసి నామినేషన్ల ప్రక్రియ సజావుగా జరిగేలా చూడాల్సిందిగా కోరారు. ఏకగ్రీవం కోసం సహకరించిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, గుమ్మడి రమేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు.
దాదాపు వందేళ్ళు పైన ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి అర్బన్ బ్యాంక్కి గతం నుంచి కూడా తెనాలిలో అనేక మంది పెద్దలు బ్యాంక్ చైర్మన్గా పనిచేసినటువంటి ఘనత, అతి పురాతనమైనటువంటి బ్యాంక్గా మనందరికీ తెలిసినటువంటి అంశం. గతంలో కూడా డిపెంక్ట్ అయిపోయిన సందర్భంలో దాన్ని మరలా యథాస్థితికి తీసుకొచ్చి స్టిల్ మళ్ళీ గత ప్రభుత్వంలో నష్టాల్లోకి వెళ్తే మళ్ళీ ఆ నష్టాలు ఊబిలో నుంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని వైభవం పోగొట్టకుండా ఉండటానికి ఎన్నో రకాలైన కష్టాలు, నష్టాలు, బాధలు ఉన్న దాని మీద ఎంతో గౌరవం ఉన్నటువంటి లబ్ధిదారులను పోగొట్టుకోకుండా వ్యయ ప్రయాసలకి వచ్చి ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరి యొక్క మన్ననలను పొందుతూ బ్యాంకు గౌరవాన్ని కాపాడటానికి ప్రయత్నించినటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సందర్భం.
దాని ప్రతిష్ట, ఆ పురాతనమైనటువంటి బ్యాంక్ ఉన్నటువంటి ప్రాధాన్యతని మనం ఒకసారి మరలా పునర్వైభవాన్ని సాధించాలనే తలంపుతో కూటమి నాయకత్వం కింద అందరం కూడా కలిసి యునానిమస్గా, ఆల్మోస్ట్ యునానిమస్ అని చెప్పి అనుకుంటా ఉన్నాం. కూటమి నాయకత్వంలో ఎలాంటి ఇది లేకుండా బీజేపీకి ఒకటి, కూటమి నాయకత్వంలో భాగంలో ఉన్నటువంటి జనసేనకి నాలుగు, అదేవిధంగా ఆరు తెలుగుదేశం పార్టీ సభ్యులుగా, ఒక ప్రెసిడెంటు ఏడు, మొత్తం పన్నెండు మందితో కూడినటువంటి ఈ కార్యవర్గం, ఒక అధ్యక్షులు వారు ఒకరు, మిగతా పదకొండు సభ్యులుగా కొనసాగుతారు. ఇది అందరూ కూడా కలిసి రకరకాలుగా ఊహలు వస్తూ ఉంటాయి, ఊహాగానాలు వస్తూ ఉంటాయి. అయితే మనకి తెలుగుదేశం పార్టీకి ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్నికలను జరుపుకోవటం అనేది మన బాధ్యతగా ఈ రోజున చిన్న ఎలక్షన్ అయినా పెద్ద ఎలక్షన్ అయినా సరే, అది ఎలాంటి ఎలక్షన్ అయినా సరే ప్రజాస్వామ్యయుతంగా జరగాలి, ప్రశాంతమైన వాతావరణంలో జరగాలి, శాంతిని కాపాడుకోవాలి, ఎలాంటి శాంతి భద్రతకు విఘాతం కలగకూడదు. ఇవే మా ప్రధానమైనటువంటి లక్ష్యాలు. బ్యాంకు ఉన్నతిని, బ్యాంకు వైభవాన్ని, అదేవిధంగా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడటం అనేది మా ధ్యేయంగా భావిస్తూ ఈ కమిటీ అందరూ కూడా కలిసి ఈ కమిటీని గెలిపించవలసిందిగా, రేపు నామినేషన్లో సవ్యంగా వేసుకునేలాగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన కూటమి నాయకత్వానికి పేరు పేరున మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మంత్రివర్యులకి, అదేవిధంగా సహకరించినటువంటి మా సోదరుడు గుమ్మడి రమేష్ గారికి, అదేవిధంగా పార్టీ కార్యవర్గానికి అందరికీ కూడా బీజేపీ బీజేపీ నాయకత్వానికి, వాసుదేవ నాయుడు గారికి, రామాచారి గారికి, అనంతాచార్య గారికి, సారీ రామాచారి గారు అనేది వస్తూ ఉంది బీజేపీ అనంతాచార్యులు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా, పార్టీ పెద్దలకి, పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, మన నాయకుడు లోకేష్ గారికి, వారికి కూడా ఈ సందర్భంగా మన పార్టీ అధ్యక్షులు.